ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మనకు ఇప్పుడు వైశాఖ మాసము, ఇది ఇది విష్ణు ప్రియమైనది. వైశాఖ మాసము చా దాదాపు అయిపోవస్తుంది. ఇంకా మనకు రేపు ఈ పరమ పవిత్రమైన వైశాఖ మాసంలో బహుళ ఏకాదశి, దాని గురించిన వివరాలన్నీ విశేషాలన్నీ కూడా మనము చక్కగా తెలుసుకుందాము. అదేవిధంగా దానికి సంబంధించిన వ్రత కథను చెప్పుకుందాం. ఈ విశేషమైన మనం ప్రతిసారి చెప్పుకున్నదే ఏకాదశి వ్రతము అనేది మనకు చాలా ముఖ్యమైనది. ఆరోగ్యపరంగా కూడా ఆధ్యాత్మిక పరంగా కూడా చక్కగా ఉపవాసం చేయడము, విష్ణువును పూజించడము, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడము, చక్కగా బ్రాహ్మడికి దానం ఇవ్వడము, మనకు యథానుశక్తి దానం చేయడము, ఇవన్నీ కూడా ఈ ఏకాదశి వ్రత నియమాలు. తర్వాత ఇవి యథానుశక్తి మనం ఏ విధంగా చేసినా, ఉపవాసం చేసినా చేయకపోయినా ఏకాదశి రోజు అన్నం తినకుండా వేరే ఏదైనా పదార్థాలు తినడం అనేది ఉత్తమము. అయితే తర్వాత ఈరోజు చక్కగా బ్రహ్మచర్యాన్ని పాటించడము, మౌన వ్రతాన్ని పాటించడం కూడా చాలా ముఖ్యమైనవి అండి. ఈ ఏకాదశి రోజు ఎంత వీలైనంత నామస్మరణ చేసి, విష్ణు నామస్మరణ చేస్తూ చక్కగా పిల్లల మీద కానీ ఎవరి మీద కానీ కోపం తెప్పించుకోవడము, గొడవలు పెట్టుకోవడము చేసుకోకూడదు. ఏకాదశి రోజు ఎంత ప్రశాంతంగా ఉంటే ఇల్లు అంత ప్రశాంతంగా ఉండి అంత ఆనందంగా కలిగే విధంగా ఉంటుందట. ఆ ఏకాదశి రోజు మనం ఏ విధంగా అయితే ఉంటామో కలిసిమెలిసి ఆనందంగా చక్కగా, అంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ విష్ణు నామ జపం చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఆ నెలంతా కూడా ప్రశాంతత కలుగుతుందట ఆ ప్రభావంతో. అందుకనే మనం ప్రతిసారి ఏకాదశికి ఏకాదశి వ్రత నియమాలను సాధ్యమైనంత వరకు పాటించడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇప్పుడు ఈ ఏకాదశి గురించి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడుగుతూ ఉంటాడు. మనం ప్రతిసారి చెప్పుకుంటాము, దాని విశేషాలు ఏంటి మరి తెలుసుకుందాం. ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడుగుతూ ఉన్నాడు, జనార్దన, జే ఇది వైశాఖ బహుళ ఏకాదశికి బహుళమన్నా కృష్ణపక్షమన్నా ఒకటేనండి. వైశాఖ కృష్ణపక్ష ఏకాదశికి ఏమంటారు, దాని గొప్పతనాన్ని గురించి నాకు తెలియజేయండి అని అడుగుతూ ఉన్నాడు ధర్మరాజు కృష్ణ భగవాన్ని. కృష్ణ భగవానుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. రాజా, లోకహితం కోరి నువ్వు మంచి మాటను అడిగినావు. ఈ వైశాఖ మాసము కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశికి అపర అని పేరు. ఇది చాలా గొప్ప పుణ్యాన్ని ప్రసాదించేది. అంటే అపరిమితమైన పుణ్యాన్ని, అపరిమితమైన సంపదలను కలిగిస్తుంది. దీన్ని ఆచరించిన వాళ్ళు మన అనేకమైన పాపాలను పోగొడుతుంది, అనేకమైన పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. మరి ఎటువంటి పాపాలు పోతాయో కూడా నీకు చెప్తాను విను. బ్రహ్మహత్య, వంశక్షయము, భ్రూణహత్య. భ్రూణహత్య అంటే పిల్లలు, కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు కడుపులో అని కడుపులో ఉన్న పిండాన్నే చంపేసుకున్నారండి. దాన్నే భ్రూణహత్య అంటారు. ఎంత ఘోరమైన పాపం అది. బ్రహ్మహత్య కన్నా పెద్ద పాపమట. అటువంటి భ్రూణహత్య పాపము, పరులను నింద చేసే పాపము, పర స్త్రీలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మరి దొంగ సాక్ష్యాలు ఇచ్చిన వాళ్ళు, మరి ఇట్లా ప్రాణాలతో ఆటలాడేవాళ్ళు, ఇతరుల ప్రాణాలతోని ఆటలాడుతూ ఉంటారు కొంతమంది. అటువంటి పాపాలు మరి నరకానికి పోతారు వీళ్ళందరూ కూడా డెఫినెట్గా. ఇంకా దాంట్లో ఆలోచించేది ఏమీ ఉండదు. మరి అటువంటి వారు అపరా ఏకాదశి వ్రతం చేస్తే పాపరహితులయ్యి వాళ్లకు ఆ పాపాలన్నీ తొలగింపబడతాయట. మరి ఒక రాజు, క్షత్రియుడైన రాజు ధర్మంను విడిచి యుద్ధం చేయాలి, ఆయన శత్రువుల నుండి రక్షించాలి రాజ్యాన్ని, ప్రజలను. కానీ పిరికి పందలాగా పారిపోయి వస్తే కూడా అది కూడా నరకమే, నరకానికే వెళ్ళాలట అటువంటి రాజు కూడా. ఏ శిష్యులు విద్యను పొంది గురువును నిందిస్తూ ఉంటారు కొంతమంది, గురు నింద చేస్తారు, చక్కగా అవసరానికి వాడుకుంటారు, తర్వాత నిందలు వేస్తూ ఉంటారు వాళ్ళ మీదనే. అటువంటి వాళ్ళు ఆ పాపము మరి భయంకరమైన నరకంలో పడతారట అట్లా గురునింద చేసిన వాళ్ళు. మరి అయినప్పటికీ అటువంటి వారు కూడా ఏ ఏకాదశి వ్రతం చేయడం వల్ల వాళ్ళ పాపాలన్నీ పోగొట్టుకుంటారు.
అదేవిధంగా ఇంకా ఏం చెప్తున్నారంటే, మరి పుణ్యం కలుగుతుంది అంటే ఎటువంటి పుణ్యం కలుగుతుందట అంటే, మాఘమాసంలో సూర్యుడు మకరాశిలో ఉన్నప్పుడు ప్రయాగలో స్నానం చేసిన వారు, కాశీలో శివరాత్రి వ్రతం చేసిన వారు, గయలో పిండ ప్రదానం చేసిన వారు, బృహస్పతి సింహరాశిలో ఉండగా గోదావరి స్నానం చేసిన వారు, బదరికాశ్రమ యాత్రలో భగవానుడైన కేదారనాథుని దర్శించిన వారు, బదరీ తీర్థంలో స్నానం చేసిన వారు, మరి సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో గజదానము, అశ్వదానము, సువర్ణ దానము, గ్రహణ సమయంలో దానాలు చేసిన వాళ్ళు మరి ఎటువంటి పుణ్యాన్ని సంపాదించుకుంటారో. ఇవన్నీ చేయాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నది, అందరికీ అందుబాటులో ఉండవు ఇవన్నీ. అయితే ఇవన్నీ చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో మనము ఈ అపర ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్టయితే అంతటి కన్నా ఎక్కువ పుణ్యాన్ని మనం పొందుతామట. మరి ఈ ఏకాదశి వ్రతం చేసిన వారికి లభిస్తుంది అటువంటి పుణ్యము. మరి అపరా ఏకాదశి ఉపవాసం చేసి భగవాన్ వాసుదేవుణ్ణి వా పూజించుకోవాలి మనం. మరి విష్ణులోకానికి పోతారట. మనం ఏకాదశి వ్రతం చేయడం వల్ల మనకు మోక్షం లభిస్తుంది. మరి ఈ కథ చదివినా విన్నా సహస్ర గోదానాలు చేసిన ఫలం కూడా లభిస్తుందట. మరి ఈ విధంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతోని తెలియజేస్తూ ఏమంటున్నారు అంటే, ఈ విధంగా వ్రతం చేసి ఎవరైనా ఈ ఫలితాన్ని పొందారా మరి అంటే ఆ విషయం కూడా నీకు తెలియజేస్తాను, శ్రద్ధగా విను ధర్మరాజా అని చెప్తూ ఉన్నారు ఈ విధంగా. అయితే శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని ప్రసాదించే ఉపవాస కథ ఇది. మా అంటే మనము ఒకవేళ ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోయినా కూడా పండ్లు ఫలాలు తిని ఉన్నప్పటికీ ఈ కథను తప్పకుండా వినడం వల్ల ఏకాదశి వ్రతం సంపూర్ణంగా చేసిన ఫలితాన్ని పొందుతామన్నమాట అని మన కృష్ణ భగవానుడే చెప్తూ ఉన్నాడు. అంటే పూర్వము మహీధ్వజుడు అనే నీతిమంతుడైన రాజు ఉన్నాడు. ఆ రాజుకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఆయన పేరు వజ్రధ్వజుడు. మరి అన్నయ్యను ద్వేషించేవాడు, ఎప్పుడు కూడా తమ్ముడికి అన్న అంటే ఇష్టం లేదు.
ఆయనను ఎప్పుడు మట్టు పెట్టాలి అని ఏదో ఒక రకంగా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడట. అటువంటి వాడు ఒకరోజు అనుకోకుండా అడవికి వెళ్ళిండట. ఇద్దరు కూడా వెళ్ళినప్పుడు అదం చూసుకొని రాజును చంపి అడవిలో రావి చెట్టు కింద పూడ్చిపెట్టిండట. పెట్టేసి ఆయన వెళ్ళిపోయిండు. మరి ఈ విధంగా అకాల మరణంతో చనిపోయిండు. ఆయనకు ఎటువంటి కర్మాలు చేయలేదు, సంస్కారాలు చేయలేదు. హత్యలు, ఆత్మహత్యలు, ఇట్లాంటి ఎన్నో రకాలు ఉంటాయి. యాక్సిడెంట్లు లో చనిపోవడము, అకాల మరణాలు అంటారు వీటిని. తెలియకుండా జరిగిపోతాయి కాబట్టి మరి ఈ విధంగా ఇక్కడ అడవిలో అకాల మరణం పొందిండు ఆ రాజు. ఆయన యొక్క ఆత్మ దయ్యంగా మారి ఆ రావి చెట్టు మీద జీవిస్తూ ఉందట. అయితే ఆ మార్గంలో ప్రయాణించే ప్రతి వ్యక్తిని ఆత్మ కలవరపెడుతుంది, భయపెడుతూ ఉంటుంది. ఇట్లా అది బాధపడుతూ వచ్చిపోయే వాళ్ళందరినీ బాధ పెడుతూ జీవిస్తూ ఉంది పాపం. ఆ రాజు ఆ విధంగా జీవిస్తున్నాడు. అయితే ఒకరోజు ఏమైందట అంటే, ఒక మహర్షి ఆ మార్గం గుండా వెళ్తున్నాడు. దౌభ్య మహర్షి ఆయన పేరు. ఆయన ఆ మార్గం గుండా వెళ్తూ వారు దివ్య దృష్టి కలిగిన వారు కాబట్టి అక్కడ ఈ దయ్యాన్ని ఉన్నది అని గమనించుకున్నారట. గమనించుకొని చూసి ఆ దయ్యంతో మాట్లాడారు. మాట్లాడి, ఇదేంటి, నువ్వెందుకు ఇట్లా అందరికి ఇబ్బంది పెడుతున్నావు, ఈ విధంగా మారడానికి కారణం ఏంటి, నువ్వెందుకు ఇట్లా ఉన్నావు అని అడిగారట తన తపోబలంతోని, ఆ శక్తితోని. అడిగితే అప్పుడు ఆ మహర్షికి ఆ రాజు తన కథను తెలియజేసిండట. అప్పుడు మహర్షి రావి చెట్టు నుంచి ఆ రాజు ఆత్మను కిందికి దింపి పరలోక విద్యను బోధించాడట. మరి ఏ విధంగా మనము పరలోకానికి వెళ్ళాలి ఇలా దయ్యంగా ఉండకుండా అనేది. అప్పుడు రాజుకు విముక్తి కలిగించడానికి ఇంకా ఏం చెప్పిండు అంటే, ఇప్పుడు స్వయంగా అపర ఏకాదశి ఉపవాసం ఉండు, ద్వాదశి రోజున ఉపవాసం పూర్తయిన తర్వాత ఉపవాస సద్గుణాన్ని దయ్యానికి ఇచ్చిండట. మరి ఆ దయ్యము ఉపవాసం చేయలేదు కదా, కాబట్టి ఆ దయ్యానికి ఆ విషయమంతా బోధించి అర్థమయ్యేటట్టు చెప్పి తాను ఈ అపర ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ద్వాదశి అయిన తర్వాత ఆ ఏకాదశి వ్రతం యొక్క పుణ్యాన్ని అతనికి దారపోసిండట, దానమిచ్చిండట. ఆ విధంగా ఆ రాజు తన దయ్యం నుంచి విముక్తి పొంది చక్కగా స్వర్గానికి వెళ్ళాడట. ఈ విధంగా అపర ఏకాదశి అనేది ఎటువంటి పాపాలు, ఎంతటి పాపాత్ములైనా కూడా ఈ అపర ఏకాదశి రోజు ఈ విధంగా ఆచరించినట్టయితే వాళ్ళ పాపాలన్నీ కూడా నశిస్తాయి. మరి మేము అంత పెద్ద పాపాలు ఏం చేయలేమండి, చిన్న చిన్నవే చేసినాము, మాకు అంత పెద్ద పాపం కాదు. మన మనకు ఇవి పుణ్యాన్ని కలిగిస్తాయి. మనకు పాపాలుంటే పాపాలు తొలగిపోతాయి. పాపాలు చేయలేదండి, మేము ఆల్రెడీ మంచోళ్ళము, మేము ఎప్పుడు భక్తుల్ని భక్తులము, పూజలు చేస్తాము అంటే మనకు పుణ్యాన్ని కలిగిస్తాయి. మళ్ళీ ఇహలోకంలో మనకు ద్రవ్యం ఎలా అవసరమో, డబ్బు ఎలా అవసరమో, మనము ఎప్పుడు సేవ్ చేసి బ్యాంకులో బ్యాలెన్స్లు ఉంచుకుంటామో ఆ విధంగా మనకు పరలోకంలో ఉపయోగపడేది ఈ పుణ్యమే. ఈ పుణ్యం యొక్క బ్యాలెన్స్ పెంచుకోవడానికి మనం ఏకాదశి వ్రతాలను చేయాలి, పుణ్యకథలను వినాలి, చక్కగా యథానుశక్తి దాన ధర్మాలు చేయాలి. తర్వాత సత్వగుణాన్ని కలిగి ఉండాలి, సంతోషంగా అందరితోనూ కలిసిమెలిసి మాట్లాడుతూ ఉండాలి. ఈ ఏకాదశి రోజు ఎవరితోనూ గొడవలు పడకూడదు. వీలైనంత వరకు కోపాన్ని కంట్రోల్ అదుపులో ఉంచుకోవాలి. ఇవండి ఈ ఏకాదశి రోజు చేయాల్సినవి వ్రత కథ అన్నీ కూడా వివరంగా తెలుసుకున్నారు. మరి నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.